ఉసిరికాయ సీజన్ అయితే స్టార్ట్ అయిపోయింది కదా, మరి మీరు ఉసిరికాయ పచ్చడి పెట్టుకున్నారా? ఒకవేళ పెట్టుకోకపోతే ఈ కొలతలతో చేసుకుని చూడండి, చాలా పర్ఫెక్ట్ గా వస్తుంది. దీనికోసం నేనైతే ఇక్కడ అర కేజీ ఉసిరికాయలను తీసుకున్నాను. వీటిని శుభ్రంగా కడిగిన తర్వాత క్లాత్ తో తుడిచేసి పైన ఉన్న తడుములను తీసేసి చూపిస్తున్న విధంగా ముక్కల్లా కట్ చేసుకుని పెట్టుకోవాలి.
ఇక్కడ నేను
ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టుకుని అందులో ఒక స్పూన్ మెంతులు, ఒకటిన్నర స్పూన్ ఆవాలు వేసుకుని వేయించుకుని దీన్ని చల్లారిన తర్వాత పౌడర్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి.
ఓకే.
ఇప్పుడు అదే ప్యాన్ లోకి అర కేజీ ఉసిరికాయలకి పావు కేజీ నూనె అయితే కరెక్ట్ గా సరిపోతుంది. ఈ నూనెలోకి మనం కట్ చేసుకున్న ముక్కలు వేసుకుని మంచిగా వేయించుకున్న తర్వాత వీటిని కూడా పక్కన పెట్టుకోవాలి. నేనైతే ఇక్కడ వేరుశనగ నూనె యూస్ చేస్తున్నాను. ఇప్పుడు ఒక బౌల్లో ఈ ఉసిరికాయ ముక్కలను వేసుకుని అందులోకి అరకప్పు కారం, పావు కప్పు సాల్ట్, ఆవు మెంతి పొడి వేసుకుని ఒకసారి దీన్ని మిక్స్ చేసుకోవాలి. అలాగే రెండు నిమ్మకాయలని ఇలా రసం తీసుకుని ఇందులో వేసుకుని మిక్స్ చేసుకుని పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు అదే ఆయిల్లో ఆవాలు, వెల్లుల్లి, ఎండుమిర్చి, కరివేపాకు వేసుకుని ఇది ఒకసారి వేయించుకున్న తర్వాత ఈ తాలింపుని మనం ముక్కల్లో వేసేసుకోవాలి. ఇదంతా ఒకసారి కలిపేసుకున్న తర్వాత మూత పెట్టి మూడు రోజుల పాటు దీన్ని ఊరనివ్వాలి. మూడు రోజులు ఓపెన్ చేసి చూస్తే ఉసిరికాయ ముక్కలు నిలవ పచ్చడి అయితే మనకు రెడీ అయిపోయినట్టే. వీడియో నచ్చితే లైక్ చేసి ఫాలో చేసేయండి.